దాదాపు 1000కి పైగా శారీస్ అమ్మారండి 1600 రూపీస్లో ఇలాంటి బనారసి శారీస్. అందులో నేను కూడా ఒక శారీ కొనుక్కున్నాను. ఈ శారీ చూసిన వెంటనే కూడా నాకు బాగా టెంప్టింగ్ అనిపించింది. 1600 బడ్జెట్ బాగుంది. సో కలర్ఫుల్గా అనిపించింది. కట్టుకుంటే కూడా చాలా కంఫర్ట్ ఉందండి. మెయిన్ ఎక్కడ కూడా డిస్కంఫర్ట్ లేకుండా చాలా బాగుందండి శారీ. నేను ఆపోజిట్ బ్లౌజ్తో పేరప్ చేశాను. ఎలా ఉందో చెప్పండి ఫస్ట్ అయితే. మీరు చూస్తున్న ఈ శారీస్ అన్నీ కూడా 1600 రూపీసే అండి. చూడండి ఎంత మంచిగా పల్లకిలో కానీ డిఫరెంట్ డిఫరెంట్ వీవింగ్ ప్యాటర్న్స్లో కానీ కలర్స్ అన్నీ కూడా మంచి బ్రైట్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి. ఒక్క 300 పీసెస్ మాత్రమే ప్రజెంట్ స్టాక్ తెప్పించారు. మనకు అవే దొరికాయి అనమాట వీవింగ్ దగ్గర నుంచి. సో కావాల్సిన వాళ్ళు వెంటనే వచ్చేసాయండి. ఇవే కాకుండా మొత్తం ఇదంతా కూడా ఈ ర్యాక్స్లో ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా 1600 రూపీస్ శారీస్ అండి. ఈ శారీస్ ఏంటంటే ఇలా ఓపెన్ చేస్తే కానీ వీటి రిచ్నెస్ అని తెలియట్లేదు. కొన్ని ఓపెన్ చేస్తున్నాను చూడండి, కొంచెం పట్టు స్టైల్ ఉంటుంది అనమాట శారీ. ఇది కూడా మనకు 1600 రూపీస్లోనే ఉంది. చూడండి, రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా సూపర్గా వచ్చేసింది. ఓన్లీ 1600 అండి. ఇదే బడ్జెట్లోనే హాఫ్ అండ్ హాఫ్ శారీ కూడా ఉందండి. పిల్లలకి ఏదైనా లంగావని కుట్టించాలని కూడా చాలా యూజ్ అవుతుంది. ఒక పార్ట్ అంతా ఇలా వస్తుంది. సో మన కుచ్చుల పార్ట్ అంతా కూడా ఈ ప్యాటర్న్ వస్తుంది అనమాట. 1600 రూపీస్లో ఉంది. ఇది చూడండి లెహరే ప్యాటర్న్ తో వస్తుంది. మొత్తం అంతా కూడా ఇట్లా లీఫ్ డిజైన్ తో. దీంట్లో హైలైట్ పార్ట్ ఏంటంటే మనకు రిచ్ పళ్ళు ఉంటుందండి. ఈ శారీకి బ్లౌజ్ పార్ట్ ఇలా ఫుల్ గా మనకు లైక్ మొత్తం అంతా కూడా బనారసి వీవింగ్ వచ్చేస్తుంది. దీంట్లో రెడ్ కలర్, ఈ కలర్ అవైలబిలిటీలో ఉన్నాయండి. అన్ని కలర్స్ బాగున్నాయండి. ఇది సెల్ఫ్ లో వస్తుంది బ్లౌజ్ గానీ అంతా కూడా. సో చాలా బ్రైట్ గా ఉందండి. సూపర్ ఉన్నాయి కదా అసలు. అన్ని కూడా 1600 రూపీస్ మాత్రమే. అండ్ ట్రెండింగ్ లో ఉన్న చాక్లెట్ బ్రౌన్ కలర్ కూడా ఉందండి ప్రజెంట్ 1600 రూపీస్ సేల్ లో. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ గా రండి. 2-3 డేస్ కంటే ఎక్కువ ఉండదు నాకు తెలిసి స్టాక్. అండ్ ఈ సారీ అయితే నాకు చాలా నచ్చేసిందండి. దీంట్లో డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ ప్యాటర్న్ 1600 రూపీస్ లో వచ్చేస్తుంది. ఇలాంటి సారీస్ చాలానే వచ్చేసాయండి. చూసారు కదా అండి, 1600 రూపీస్ సేల్ ఇంకా కొనసాగుతూనే ఉంది. బట్ సేమ్ కలర్ అడగద్దండి, వేరే ఇందులో వేరే కలర్స్ ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇవే కాకుండా పట్టు శారీస్, పెళ్లి కూతురు saris buy one get one offer run అవుతుంది. మంగళగిరిలో కూడా కొత్త స్టాక్ యాడ్ అయిందండి. కిన్నెరాకి వచ్చినప్పుడు ఒకసారి చూడండి. మరి లొకేషన్ కిన్నెరా పట్టు శారీస్ మనకు అనంతపురంలో కమలానగర్లో వస్తుందని, వైభవ్ జ్యువెలరీ పక్కన సందు, మునిరత్నం బస్ డిపోకి ఆపోజిట్లోనే ఉంటుంది.